chandrababu గారు మాకు అన్ని మేలు చేశాడు, మాకు అన్ని మేలు చేశాడు.
ఏం మేలు చేశాడు?
ఇళ్ళ స్థలాలు ఇచ్చాడు, ఇళ్ళ స్థలాలు ఇచ్చాడు, పింఛను ఇచ్చాడు, సైకిల్ ఇచ్చాడు.
ఏం మేలు చేశాడు చెప్పు. ఏం మేలు చేశాడు చెప్పు. అబ్బా
chandrababu అన్న ఇది జగన్ అన్న మాకేం మేలు చేయలేదు.
అబ్బా, ఏం మేలు చేయలేదు? మీకు డబ్బులు ఇచ్చారుగా పొలం తరపున.
ఈలేదు మాకు, ఏం ఈల, ఏం ఈల.
ఏమేవలా?
మేము రూపాయలక్క అడుక్కుని తింటున్నాం మేము.
సరే, నీకు వచ్చాను, నాకు ఇచ్చే.
ఏం ఈల జగన్ అన్న,
అడుకొని తింటున్నావా?
ఏం ఈల మాకు,
చేయూత మరి నీ డబ్బులు నాకు ఇచ్చే.
ఈల ఈల ఇచ్చామని పేర్లు చెబుతున్నారు వాలంటీర్లు, మాకు ఈల.
అవి రిటర్న్ పంపించే, అవి రిటర్న్ పంపించే.
పక్కన వాళ్ళు కూడా సాక్ష్యాలు చెప్పిస్తున్నారు వానరులు. అది అబ్బా కాదు, మాకు జగన్ అన్న మాకు ఏం మేలు లేదు, లేదు మాకంత కీడే.
అబ్బా ఆహా, ఏం మేలు లేదా? మేలు ఎందుకు చేయలా? అన్నీ చేశాడు. చేయూత డబ్బులు కూడా ఇస్తున్నాడు.
ఏం చేయలే మాకు, ఏం చేయలే.
ఏం చేయలేదా?
ఏం చేశాడు మేలు? ఏం చేశాడు జగన్ అన్న మాకు? ఏం మేలు చేశాడు?
మాకు పెన్షన్లు ఇస్తున్నాడు.
పింఛను నాకు ఈలా, నాకు లేదు.
నీకు ఇవ్వలేదా? పెట్టుకుంటే ఇస్తారు.
పెట్టుకోవాలి, వయసు తక్కువ ఉన్నాను, వయసు ఉంది, వయసు ఉంది.
వయసు ఉంది, పెట్టుకోవాలమ్మా.
సర్జయమన్నాడు జగన్ అన్న, వయసు సర్జయన్ అన్నాడు.
నా సరిచేనన్నాడా?
సర్జయన్ అన్నాడు. మాకేం మేలు చేశాడు? ఏం మేలు చేశాడు?
100 సంవత్సరాలు అని చెప్పు అంటావు.
మాకు ఇళ్ళ స్థలాలు లేవు, ఇళ్ళ స్థలాలు ఇచ్చాడు మాకు, ఇయ్యలేదుగా.
ఇళ్ళ స్థలాలు 5 కోట్లు ఉంది, అదే దాని గురించి ఎందుకు?
అది కూడా గెలవాలి, ముఖ్యమంత్రి చేసినప్పుడు అది కూడా గెలవాలిరా.
ఇది చెప్పు నువ్వు. అది కూడా గెలవాలంటే ఆయన చెప్పు పో, chandrababu గారికి చెప్పు, అది కూడా గెలవాలని.
మరి ఏం చేస్తా, మాకు వల్లగా అట్లా జగన్ అన్న అట్లా మెలికలు చేసేస్తున్నాడు, అన్ని అడ్డకాలు వేస్తున్నాడు మాకు.
మెలుగులేస్తున్నావు నువ్వే, మెలుగులేస్తున్నావు chandrababu.
రాని ఇట్లా మాకు జగన్ అన్న మాకు రాని ఇట్లా, అది రాని ఇట్లా మాకు chandrababu మాకు పోవా, ఆయనే మాకు మేలు.
రానిట్లేదా? అన్నీ రానిస్తున్నాడు. అబ్బా అదే బోవా, అదిగో అక్కడ మూల పడింది, అదే బోవా, అదే బోవా అక్కడ, అదిగో అక్కడ మూల పడింది చూడు అది.
అబ్బా కాదు, మేము నడిచే రోడ్లో కూడా అయ్యే. మేము నువ్వు చెప్పు, మూలేం పోలా.
ఏం బాలా? సైకిల్ పెద్ద బాగు పడిద్ది. అది వస్తే అది పంచర్లు వేసుకొని రోడ్లు అమ్మలు తిరగడమే. ఫ్యాన్ కింద పడుకుంటాక ఫ్యాన్ ఎందుకు నీకు?
ఏం ఫ్యాను రోజు తిరిగిద్ది మాకు, తిరగతా ఫ్యాన్ కూడా. సైకిల్ అంటావా ఊరు మొత్తం దేశం మొత్తం తిరిగింది సైకిల్.
ఫ్యాన్ తిరగట్లేదా? బ్యాటరీ కాయ వేయించుకో, తిరిగిద్ది అదే.
అదేం తిరిగిద్ది? ఇంట్లో వరకేగా.
అదెందుకు తిరగదు? నీకు గాలి ఇచ్చిద్దిగా.
గాలి రాదు మాకు, గాలి రాదు.
గాలి రాకపోతే పెట్టించుకో.
పెట్లా జగనన్న మాకు ఈడు, మాకు ఈడు.
కొత్త ఫ్యాన్ ఇస్తాడు జగనన్న, అడిగితే వెళ్ళి పెట్టించుకో.
అందుకే నమ్మకం లేదు మాకు,
ఎందుకు నమ్ముకోలేదు? జగనన్న అన్నీ ఇస్తాడు.
నమ్మకం ఏం ఈడు మాకు జగనన్న మాకు ఏం మేలు చేయట్లా.
నువ్వు chandrababu పార్టీలో ఉండి నీకేం తెలియట్లా.
జరగటం కూడా కష్టం మాకు. అన్న వచ్చినాక అన్ని కరువే వచ్చినాయి, అన్ని రేట్లు పెరిగినాయి, అన్ని రేట్లు పెరిగినాయి,
అన్ని కరువే వచ్చినాయా మీకు? అన్ని కరువే వస్తాయి chandrababu పార్టీకి.
అన్ని రేట్లు పెరిగినాయి. తింటాను కూడా నమస్కారం లేదు మాకు. అన్నీ
అన్ని రేట్లు తగ్గించాను ఉన్నాయి.
ఏం తగ్గలా. ఇదేంటి తగ్గించాడు?
ఏం తగ్గలేదు?
బియ్యం రేట్లు పెరిగినాయి, నూనె రేట్లు పెరిగినాయి, కూరగాయల రేట్లు పెరిగినాయి.
ఏం తగ్గలేదు చెప్పు. ఏం తగ్గలేదు చెప్పు.
ఏం తక్కువ చేసి రేటు తగ్గించాడు?
కూరగాయలు అన్నాక అవి పెరగవేయండి.
మా chandrababu గారే మాకు రేట్లు తగ్గిస్తాడు, ఆయన గారే మాకు బాగా పెడతాడు,
ఆహా సరే వెళ్ళి ఇప్పుడు చెప్పురా పో, తగ్గిమని తగ్గిస్తాడని చూద్దాం.
తగ్గిస్తాడు, తగ్గిస్తాడు.
చెప్పిరా పో, చెప్పురా.
చెప్పొత్తా, చెప్పొత్తా,
నువ్వు ఆయన కలిసి చూపి.
కలిసి చూపిస్తూ మాట్లాడతా. అది ఇంకేం చేశాడు?
ఇంకేం చేశాడు?
ఇంకేం చేశారండి? మాకు పెన్షన్లు మాకు ఇచ్చారు పెన్షన్లు.
నీకిత్త మాకు ఇయ్యద్దు, నీ జరిగిద్ది మీకు ఇస్తున్నాడు జగన్ అన్న, మాకు ఇస్తున్నాడు జగన్ అన్న.
మీకు పెట్టుకుంటే ఎందుకు ఎవరో వాలంటీర్లు వచ్చి
మాకు వయసు తక్కువగా ఉంది అంటున్నాడు, వయసు ఉన్నా కూడా తగ్గిస్తున్నాడు ఆయన గారి.
వయసు ఎందుకు తగ్గిస్తారు?
జగన్ అన్న మాకు తగ్గిస్తున్నాడు.
ఇప్పుడు వెళ్ళి వాలంటీర్ చేద్దామని చెప్పి నా నీ వయసు ఎంత ఉండిద్దో.
మరి చెప్పితే వాళ్ళు కూడా ఆయన గారు మాట అంటున్నారు, జగన్ మాట అంటున్నారు.
జగన్ మాట ఎందుకంటారు?
chandrababu గారు మాకు ఎంత బోబేస్తాడు, ఎంత లేపుతాడు మమ్మల్ని కింద పడ్డామని నీకేం తెలుసు? అది మాకేం మేలు చేయలే జగన్ అన్న,
ఎందుకు మేలు చేయాలా మీకు?
ఏం చేయలే, మాకు సైకిలే పో
అన్నీ చేశారు.
నమస్తే, welcome to Sri media. నేను మీ యాంకర్ రాహుల్. ప్రజెంట్ మనం తాడేపల్లిలో ఉన్నాము. తాడేపల్లి క్రిస్టియన్పేటలో ఉన్నాం. మనతో పాటు మీ పేరండి?
మర్యాదసు
మరియదాసు. మరియదాస్ గారు, ఈసారి ఎలక్షన్స్లలో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? ఎందుకు ఆ ప్రభుత్వమే రావాలని మీరు అనుకుంటున్నారు?
జగనన్న ప్రభుత్వం.
ఎందుకని? ఎందుకని?
జగనన్న మాకు రోజు పెన్షన్, అది నెల నెలకి పెన్షన్ ఇస్తున్నాడు. ఇంటికి వచ్చి మరీ రాపించుకొని వాలంటీర్ల చేత 5ంటికి పెన్షన్ వచ్చి ఇస్తున్నారు.
పింఛన్లు వస్తున్నాయా మీకు కరెక్ట్గా?
కరెక్ట్గా వస్తున్నాయి. 3000 ఇస్తున్నారు. 3000.
3000 వస్తున్నాయి. ఇప్పుడు chandrababu నాయుడు గారు వస్తే ఇంకా ఎక్కువ ఇస్తాను, ఇంకా మంచి చేస్తాను అంటున్నారు. మరి ఆయన ఎందుకు నమ్మరు మీరు?
అవి నమ్మ, మేము ఏ పార్టీ కాదు. గత ప్రభుత్వంలో అదేం చేయలే, అందుకే మేము అందుకే జగనన్న పార్టీ.
ఇప్పుడు chandrababu గారు జగన్ గారి కన్నా ఇంకా మంచి చేస్తాను అంటున్నారు, మీరు నమ్మరా?
మేము నమ్మం, అసలు నమ్మం.
ఎందుకని నమ్మరు? ఎందుకని? chandrababu నాయుడు గారికి జగన్ గారికి తేడా చెప్పమంటే ఏం చెప్తారు మీరు?
మేము జగనన్న మంచి చేస్తాడు అన్నీ. జగనన్న అంటే మాకు నమ్మకం, chandrababu అంటే మాకు నమ్మకం లేదు.
ఇప్పుడు మాట మీద నిలబడేది ఎవరు? chandrababu గారా, జగన్ గారా?
జగనన్న
జగన్ అన్ననేనా? ఎందుకు? ఆయన ఏం మాట మీద నిలబడ్డాడు?
అమ్మఒడి ఇస్తున్నారు, ట్యాబ్లు ఇస్తానన్నారు, ట్యాబ్లు ఇచ్చారు. పెన్షన్ ఇస్తానన్నారు, పెన్షన్ ఇచ్చారు. 3000.
మీకు ఎంత పింఛన్ వస్తుంది?
3000 ప్రతి నెల అందుతుంది.
ప్రతి నెల అందుతుందా? మీ ఇంటికే వస్తుందా పెన్షన్?
మా ఇంటికే వస్తుంది,
మీ ఇంటికి వస్తుంది. నీకు ఇబ్బంది అయితే ఏం లేదు.
నాకు ఇబ్బంది ఏం లేదు.
అప్పుడు వచ్చేదా మీకు? ఒకప్పుడు గత ప్రభుత్వంలో వచ్చేదా?
ఒకప్పుడు వచ్చేది కాదు, రాదు.
రాలేదు. మీకు ఈ పింఛన్ వచ్చినప్పుడు మీ ఇంట్లో ఎంతో కొంత ఉపయోగం అవుతుందా మీకు ఇది?
అవుతుంది,
ఇప్పుడు ఇప్పుడు ఎట్లా జరుగుతుంది అంటే, ఇప్పుడు నువ్వు అన్ని చూస్తున్నావు కదా, ఇక్కడ మీ క్రిస్టియన్ పేటలో ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు అందుతున్నాయా లేదా ఎవరికి అందట్లేవా?
అందుతున్నాయి, అందరికీ అందుతున్నాయి.
అందరికి అందుతున్నాయి. ఇంకా జగన్ గారు మళ్ళీ గెలవాలని ఎందుకు అనుకుంటున్నారు మీరు?
మాకు మేలు చేస్తున్నారు, మంచి చేస్తున్నారు, అందుకని మేమే జగనన్న కావాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే chandrababu నాయుడు గారు లాంటి సీనియర్ నేత ఉండాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు కదా, మీరేమంటారు దానికి?
మేము అదేం వద్దు, మాకు జగనన్నే కావాలి బాగుపడాలంటే ఇది.
బాగుండాలంటే జగన్ గారే కావాలి.
జగన్ అన్న కావాలి.
ఇప్పుడు chandrababu గారి పైన మీ అభిప్రాయం ఏంటి అసలు?
chandrababu గారు గత ప్రభుత్వంలో ఏం చేసేవాళ్ళు కాదు, మంచి ఏం చేసేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జగన్ అన్న వచ్చాక అన్నీ మాకు చేస్తున్నారు.
హ్మ్. జగన్ అన్న వచ్చినాకనే చేస్తున్నాను అంటున్నారు. హ్మ్. అంతకుముందు ఏం జరగలేదా మరి?
అంతకుముందు ఏం జరగల.
హ్మ్. ఇప్పుడు మీకేమేమి అందుతున్నాయో జగన్ గారి ప్రభుత్వంలో పథకాలు?
పెన్షన్ డబ్బులు, అమ్మఒడి,
హ్మ్. హ్మ్.
స్కూల్ యూనిఫామ్, బ్యాగ్స్, బుక్స్ అవన్నీ, షూ, బెల్ట్ అవన్నీ ఇస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఫుడ్ మళ్ళీ స్కూల్లో ఎగ్, చిక్కీ
ఫుడ్. హ్మ్. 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 ఇయన్నీ.
ఇవన్నీ ఇస్తున్నారు.
హ్మ్. సో, అన్నీ అందుతున్నాయి కాబట్టి జగన్ గారు గెలవాలని మీరు అనుకుంటున్నారు. అంతేనా?
అంతే
మీ ఇంట్లో వాళ్ళకి చెప్పారా మరి ఇట్లా?
చెప్పి
చెప్పారా? హ్మ్. ఇంకా ఏంటి ఇప్పుడు జగన్ గారిలో మీకు నచ్చే అంశాలేంటి? మీరు చూస్తా ఉంటారా జగన్ గారి వీడియోలు అయ్యిని?
చేస్తాం.
హ్మ్. జగన్ గారు నచ్చే అంశాలేంటి మీకు?
అందరికీ మంచి చేయటం, మాట మీద నిలబడతాం.
అందరికి మంచి చేయడం, మాట మీద నిలబడడం. మాట మీద ఉంటాడా?
ఉంటాడు.
హ్మ్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, chandrababu నాయుడు గారు ఉన్నారు కదా! వాళ్ళిద్దరి మీద గెలవగలుగుతాడా జగన్ గారు?
గెలకలుగుతాడు.
గెలవగలుగుతాడా? నీకు ఎలా నమ్మకం నీకు?
ఎందుకంటే జగనన్న ఎంతో మందికి మంచి చేశాడు, అందుకని నాకు నమ్మకం.
నమ్మకం. అలా. సరే. Thank you.
ఇంకేం చేశాడు? ఇంకేం చేశాడు?
ఇంకేం చేశారండి? మాకు పెన్షన్లు మాకు ఇచ్చారు పెన్షన్లు.
నీకిస్తే మాకు ఇయ్యద్దు, నీకు జరిగిద్ది, మీకు ఇస్తున్నాడు జగన్ అన్న, మాకు ఇస్తున్నాడు జగన్ అన్న.
మీకు పెట్టుకుంటే ఎందుకు ఎవరో వాలంటీర్లు వచ్చి
మాకు వయసు తక్కువగా ఉంది అంటున్నాడు, వయసు ఉన్నా కూడా తగ్గిస్తున్నాడు ఆయన గారి.
వయసు ఎందుకు తగ్గిస్తారు?
జగన్ అన్న మాకు తగ్గిస్తున్నాడు.
ఇప్పుడు వెళ్ళి వాలంటీర్ చేద్దామని చెప్పి నా నీ వయసు ఎంత ఉండిద్దో.
మరి చెప్పితే వాళ్ళు కూడా ఆయన గారు మాట అంటున్నారు, జగన్ మాట అంటున్నారు.
జగన్ మాట ఎందుకంటారు?
chandrababu గారు మాకు ఎంత బోబెడతాడు, ఎంత లేపుతాడు మమ్మల్ని కింద పడ్డ వాళ్ళని, నీకేం తెలుసు? అది మాకేం మేలు చేయలే జగన్ అన్న,
ఎందుకు మేలు చేయాలా మీకు?
ఏం చేయలే, మాకు సైకిలే
Continue.
అన్నీ చేశారు.
పోవాలి.